స్వాగతం ప్రతిక్షణం సామాన్యుడి పక్షం నేను మీ చలపతి నేటి వార్త మీడియా మిత్రులకు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తు పిలిచిన వెంటనే మాకు మీడియా మిత్రులు సహకరించిన దానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈరోజు మాయన్న ఎన్న భూమిరెడ్డి శివప్రసాద్ రెడ్డి తొమ్మిదవ వరదంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పార్టీ ఓదార్ మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హోదార మొదలుపెట్టిన మొదలు నుంచి రెండు వేల సార్వత్రిక రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎలక్షన్ ఎన్నికల వరకు క్రియాశీలకంగా పనిచేసి రెండు వేల పద్నాలుగు రెండు వేల రెండు వేల పద్నాలుగు సంవత్సరం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పదహైదవ సంవత్సరం ఏప్రిల్ నర ఇరవై తొమ్మిదవ తారీఖున మాయన్న భూమిరెడ్డి రెడ్డిని ఎంఆర్ఓ ఆఫీస్కు పిలిపించి ప్రత్యర్థులు తెలుగుదేశం పార్టీ నాయకులు పిలిపించి హత్య హత్య గావించారు అందులో ప్రధాన ముద్దాయిలు ప్రధాన ముద్దాయిలో పంజగల శ్రీనివాసులు వగైరాళ్ళతో పాటు ముఖ్యంగా ఆనాడు ఎంపీపీగా రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఎంపీగా పనిచేసినటువంటి బడమీపల్లి గ్రామానికి సంబంధించినటువంటి డీవీ పాలిమర్స్ అధినేత దగ్గబాటి ప్రసాద్ నేతృత్వంతో ఆయన హత్య కేసులో ముద్దాయిలతో పాటు మా మా కుటుంబ ప్రధాన శత్రువులు అయినటువంటి శ్రీనివాసులు వాళ్ళ అనుచరులకు ఇరవై ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వడంతో పాటు ఆయన వెహికల్ మహింద్రా స్కార్పియో జీపు డబల్ త్రీ జీపు వారికి ముద్దాయిలకు ఇచ్చి కుట్ర పన్ని మాయనను హత్య చేయించారు ఆ కుట్ర కేసులో భాగంగా ఆనాడు ఆ హత్య కేసును రాప్తార్ పోలీస్ స్టేషన్ వారు రెండు వేల పదహైదు సంవత్సరం నందు రాప్తార్ పోలీస్ నందు మా అన్న హత్య ఎంఆర్ ఎంఆర్ఓ ఆఫీస్ నందు హత్య జరిగినట్టు పోలీస్ స్టేషన్లో కేసు అయింది అందులో ప్రధాన ముద్దాయి దగ్గబాటు వెంకట ప్రసాద్ పంజగల శ్రీనివాసులు హరి ఆదప్ప రంగనాయుడు శిక్షావలి కమల్బాబు గోపాల్ రెడ్డి సాంబశివారెడ్డి కోటలాదప్ప వీరందరినీ కూడా పోగు చేసి వీరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ముట్ట చొప్పి వెహికల్ ఇచ్చి మా ఆయన హత్య కేసులో ప్రధాన ఉద్దాయిగా ఉన్నారు తర్వాత ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వారి అధికార బలంతో వారి యొక్క అధికార బలాన్ని ఉపయోగించుకొని రెండు వేల పదిహేడవ సంవత్సరంలో చార్జ్ రెండు వేల పదహారు సంవత్సరంలో సారీ రెండు వేల పదహారు సంవత్సరంలో ఛార్జ్ నమోదు చేసినప్పుడు కోర్టుకు ఆయన పేరును తొలగిస్తూ దగ్గవాట్ ప్రసాద్తో పాటు వంకాయల ఆదప్ప అదేవిధంగా సాంబశివారెడ్డి వగైరాలను తొలగిస్తూ పోలీస్ స్టేషన్ వారు ఆనాడు సిఐ చార్జ్ షీట్ నమోదు చేశాడు పోలీస్ స్టేషన్ కోర్టు నుంచి దాఖలు చేశాడు ఆ ఛార్జ్ దాఖలు మనము ఆ ఛార్జ్ వీరు తొలగించి ఛార్జ్ షీట్ వేసినారు తర్వాత ఛార్జ్ షీట్లో వీళ్ళు ఐదు పేరు తొలగించి కోటి సమర్పణ చే సమర్పించినప్పుడు మేము వీరి మీద మళ్ళీ ప్రొటెస్ట్ పిటిషన్ వేసి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ప్రొటెస్ట్ పిటిషన్ వేసి వీరందరూ హత్య కేసులో ముద్దాయలు ఈయన ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆ డబ్బులు ముట్ట చెప్పినాడు ఆయన పేరుతో ఉన్నటువంటి డివి పాలిమర్స్ పేరుతో ఉన్నటువంటి జీరో డబల్ త్రీ వెహికల్ మీరు ఆ కేసులో ప్రధానంగా సీజ్ చేశారు ఆ సీజ్ చేసినటువంటి వెహికల్ కూడా దగ్గవాటు ప్రసాదు సీజ్ చేసినటువంటి వెహికల్ కూడా దగ్గబాటు ప్రసాదు ఆయన ప్రాపర్టీ రిలీజ్ ప్రాపర్టీ రికవరు ప్రాపర్టీ రిలీజ్ అయిన తర్వాత ప్రాపర్టీ రికవర్లో కూడా ఆయనే సంతకం పెట్టి కోర్టులందు ఆయన ప్రాపర్టీని హ్యాండవర్ చేసుకున్నాడు ప్రధాన ముద్దా ఇది ఆయనకు దీంట్లో ఇది లేనప్పుడు ఈ కేసులో ఆయన సంబంధం లేనప్పుడు ఆయన వెహికల్ ఎందుకు ఇచ్చినట్టు ఆ వెహికల్ ఈయన ఎందుకు మళ్ళీ తిరిగి కోర్టు రందు ప్రాపర్టీ రికవర్ దాంట్లో సంతకం పెట్టి తీసుకున్నాడు అక్కడ చిక్కిపోయాడు ఈ ప్రసాద్ దగ్గుబట్ ప్రసాద్ ఆయన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మేము ప్రొటెస్ట్ పిటిషన్ చేసి ఆనాడు వీరు అధికార బలంతో మేము పొటిషన్ ప్రొటెస్ట్ పిటిషన్ ఇస్తే దాని విచారణ రానివ్వకుండా వాయిదాల పద్ధతిలో కాలయాపన చేసుకుంటా మొత్తం ఆ కేసు అంతా నీరుగారు చేసే పరిస్థితి తీసుకొచ్చినారు అయినా మేము పట్టు వదలకోకుండా ఈ యొక్క ముద్దాయి ఏ ఒక్కరు కూడా తప్పించుకోకూడదని మేము కోర్టుకు వినవించుకొని ప్రొటెస్ట్ పిటిషన్ దాఖలు చేస్తే తర్వాత కోర్టు రందు విచారణ జరిపి కోర్టు రందు విచారణ జరిపి ఈ విధంగా జడ్జిమెంట్ ఇచ్చారు ఈ ఐదు మందిని కూడా ఐదు మందితో పాటు ఎస్హెచ్ఓ సోషల్ స్టేషన్ హౌస్ ఆఫీసర్ కూడా చేస్తూ ఆరు మంది మీద మళ్ళీ వీళ్ళని విచారణ జరపాల మీద వీళ్ళలో ప్రధాన ముద్దాయి దగ్గవాట్ ప్రసాద్ అదేవిధంగా సాంబశివారెడ్డి అదే విధంగా హోటల్ ఆదెప్ప వీరంతా ప్రధాన ముద్దాయిలో వీరందరినీ కోర్టు బోన్లో నిలబెట్టి విచారణ చేయాలని సాక్షులు ప్రధాన సాక్షులందరినీ విచారించిన తర్వాత వీళ్ళు కోర్టులో కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ కాపీ ఇది ఆ జడ్జిమెంట్ కూడా ఎంత సమయం పట్టింది తెలుసు రెండు వేల పద్దెనిమిదిలో ప్రొటెక్ట్ పిటిషన్ వేస్తే వాయిదాల రూపంలో వాయిదాల రూపంలో వాయిదాల రూపంలో ఎన్ని వాయిదాలు కోర్టులందరూ ఈయన అధికార బలంతో ఈయన డబ్బు మతంతో వీళ్ళని కూడా మేనేజ్ చేసుకుంటా అడ్వకేట్లను పీపీఎల్ని మేనేజ్ చేసుకుంటా ఎన్ని వాయిదాలు ఎన్ని వాయిదాలు వేసి కోర్టులు కూడా ఒక ముద్దాయిని విచారించడానికి ఇంత కాలయాపన జరిగింది నిజంగా శోచనీయం మన న్యాయ వ్యవస్థలో కూడా మార్పు రావాలా బాధాకరం అంటే ఓ ముద్దాయలకు శిక్ష పడకోకుండా కేసును కాలయాపం జరుపుకుంటూ వస్తున్నారు ఏదైతే నష్టపోయిన కుటుంబాలకు అండగా నిలవాల్సిన నిలవాల్సిన న్యాయస్థానాలు కూడా కోర్టును జాప్యం చేస్తున్నాయి కోర్టులు జాప్యం చేస్తున్నాయి ఈయన హైకోర్టు పోయి మళ్ళీ స్టే స్టేలకు పోయినాడు ఈయన ఈయనకు దమ్ము ధైర్యం ఉంటే ఈయనకు ఆ కేసులో నాకు సంబంధం లేదని ఉంటే విచారణకు సిద్ధపడాలి కానీ కోటలు ఎందుకు ఏ విధంగా కోర్టులు మేనేజ్ చేసుకుంటా ఆడ ఈడ డబ్బులు ఖర్చు పెట్టుకుంటా కోటాది రూపాయలు ఖర్చు పెట్టుకుంటా నేను లక్ష రూపాయలు ఖర్చు పెడితే ఆయన కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నాడు అడ్వకేట్లకు నా శక్తి కోటి రూపాయలు అడ్వకేటుకు కోటి లక్ష రూపాయలు జీతం ఇవ్వాల్సి చూస్తే లక్ష రూపాయలు వాళ్ళ ఫీజు ఇవ్వాల్సి వస్తే ఆ లక్ష రూపాయలు మేము ఇస్తే ఆయన కోటి రూపాయలు ఇస్తున్నాడు ఎగనెక్స్ట్ క్యాండిడేట్ అడ్వకేట్లు అంతమందిని పెట్టుకుని కోర్టులు మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి ముద్దాయిలకు తెలుగుదేశం పార్టీ ఆశయం ఇవ్వడం మరీ దారుణం ఇది చింతించాల్సిన విషయము సభ్య సమాజం తలని దించుకోవాల్సిన విషయం ఇది ఎందుకంటే అనంతపురం హెడ్ క్వార్టరు గత యాభై సంవత్సరాలుగా గత యాభై సంవత్సరాలుగా ఎంతో మంది ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఎన్నికైనటువంటి వాళ్ళురా ఏ కూడా నేర చరిత్ర లేకోకుండా అనంతపురం హెడ్ ప్రశాంతమైన వాతావరణంలో ఎంతోమంది విద్యావంతులు మేధావులు కర్షకులు కార్మికులు వ్యాపారస్తులు ఎన్నో రకాల మంది ఉపాధి ద్వారా ఇక్కడ బ్రతుకుతూ వాళ్ళు పది మందికి జీవనాన్ని సాగిస్తూ ఇలా పది మందికి జీవనాన్ని కల్పిస్తూ ఇలా జీవిస్తున్నటువంటి అనంతపురం పట్టణంలో ప్రశాంతంగా జీవిస్తున్నటువంటి పట్టణ తరుణంలో హత్య కేసులో ముద్దాయికి తెలుగుదేశం పార్టీ సీట్ మరి వారికి అండగా ఏదైతే ఈ పార్టీ ఇయడంతో పాటు వాళ్ళకి రక్షణగా మరొన్న హత్య కేసులో ముద్దాయిని కూడా ఈ దగ్బా ప్రసాద్కుంటున్నారు అతనికి అండగా ఇక్కడ అనంతపురంలో దౌర్జన్యాలు చేయాలా అనంతపురంలో దౌర్జన్యం చేయాలా ఇలా బెదిరింపులు దిగాలా వీళ్ళకి దాడులు దిగాలా ఏ విధంగా అయినా గెలవాలా డబ్బు బలంతో డబ్బు బలంతో గెలవాలా మా అన్న కేసులో ముద్దాయిలు అనంతపురంలో ప్రచారంలో భాగంగా ముద్దాయిలను ఎండబెట్టుకొని తిరుగుతున్నాడు దగ్గర ప్రసాద్ ఇటువంటి దగ్గర ప్రసాద్ దగ్గబ ప్రసాద్ ఇటువంటి నేర చేరస్తులను నేరస్తులను అనంతపురం ప్రజలు అనంతపురం పట్టణ ప్రజలు గెలిపిస్తే మరిన్ని హత్యలు జరుగుతాయి అనంతపురంతో అనంతపురంలో భూములకు రక్షణ ఉండదు భూములకు రక్షణ ఉండదు ఏ ఒక్కరు కూడా ప్రశాంతంగా బతికే పరిస్థితుండదు అనంతపురంలో అలజడి అశాంతే మనం చూసాం గతం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ దగ్వా ప్రసాద్ నీచే చరిత్ర ఏంది ఈయన సాగించిన పరిపాలన ఏంది రాప్తాడు మండల ప్రజలంతా చూశారు ఈ రెండు వేల పదహైదు సంవత్సరంలో మా అన్నను అతే గావించిన తర్వాత రాప్తాడు మండలంలో భూ కబ్జాలు అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో రాప్తాల మండలంలోని గొందేటిపల్లి గ్రామంలో పశువు కుంకుమ పేరుతోటి ఒక ప్రోగ్రాం నిర్వహిస్తుంటే మహిళల మీద అత్యంత పాశవికంగా దాడులు చేశాడు దగ్గర ప్రసాద్ మీరు కావాలనుకుంటే నేను చెప్పేది అబద్ధమైతే మీరు ఆ గ్రామస్తులు విచారించండి మీరు ఆ గ్రామంలో కనుక్కోండి అదేవిధంగా బడనేపల్లి గ్రామానికి లోకేష్ బాబు ఎర్రబుక్కు బాబు ఎర్రగు ఎర్రబుక్కు బాబు లోకేష్ పర్యటనకు వచ్చినప్పుడు ఎర్రగుంట గ్రామంలో స్టోడీల క్రిసారిటీ ఇంటి దాడి వాళ్ళ ఇంట్లో ఫర్నిచర్ ధ్వంసం ఈ విధంగా అరాచకాలు సృష్టించినటువంటి దగ్వాట్ ప్రసాదు ఈరోజు అనంతపురం పట్టణానికి ప్రశాంతంగా బతుకుతున్నటువంటి పట్టణంలో ఒక అరాచక శక్తికి సీట్ ఇచ్చి గెలిపించి భూ కబ్జాలు చేయండి హత్యలు చేయండి దాడులు చేయండి అని ఆ క్రమంలోనే చంద్రబాబు నాయుడు ప్రోత్సహించి లోకేష్ బాబు ఎర్రబుక్లో పేర్లు ఇచ్చి ఇలా పోటీ చేయించాడు ఇటువంటి దుర్మార్గం ఎన్నుకుంటే మరిన్ని దాడులు జరగడమే కాకుండా విపరీతమైన విధ్వంసాలు సృష్టిస్తారు అనంతపురంలో అదేవిధంగా ఈ దగ్గుబాటు చదువు నూట సెవెంటీ ఫైవ్ ఏం చదువు ఇది ఎడ నిన్న నూట సెవెంటీ ఫైవ్ నవ్వుతారు అనంత ప్రజలు సోషల్ మీడియా సోదరులంతా సోషల్ మీడియాలు చూసి ప్రజలంతా నవ్వుతారు ఏం చదువు చదువు ఎడ చదువుకున్నారు చదువు వీ పదమూడు సంవత్సరాలకి ఏం చదివాడు పీజీనా పీజీ అదే మేము ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది నాకు డిగ్రీ కంప్లీట్ చేసుకోవడానికి మంచి మంచి కాలేజీలో చదివినా మాకు ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది డిగ్రీ కాలేజ్ కంప్లీట్ చేసుకోవడానికి వీడు పదమూడు సంవత్సరాలకు అది ఉన్నతమైన కాలేజీల్లో పదమూడు సంవత్సరాలకి ఏ విధంగా డిగ్రీ చదివినాడు ఈయన చదివింది ఏంది పోనీ వీని కుటుంబ నేపథ్యం ఏంది ఇతర కుటుంబ నేపథ్యం ఏంది బండవీదపల్లి గ్రామంలో వీళ్ళ నాయన గారు నలుగురు అన్నదమ్ములు అయితే వీళ్ళ తాతకున్న ఆస్తి నలభై ఎనిమిది ఎకరాలు వీళ్ళ ఆస్తి నలభై ఎనిమిది ఎకరాలు వీళ్ళ నాయన భాగానికి వచ్చింది పన్నెండు ఎకరాలు పదమూడు ఎకరాలు మాక్సిమం వీళ్ళు ముగ్గురు నలుగురు అన్నదమ్ములు మళ్ళీ ఆడ మంచుకుంటూ వచ్చేది మంచికి నాలుగు ఎకరాలు ఆడ రెండు ఎకరాలు బాబు ఆ స్థాయికి పోతే ఈయన నాలుగు ఎకరాలు బాబు సన్న బాబు మరి ఏ విధంగా ఇన్ని కోట్లకు ఇన్ని వేల కోట్లకు అధిపతి ఎట్లా ఏ విధంగా అయినాడు ఏ విధంగా దోపిడీలు దందాలు చేసింటే ఏ విధంగా స్కాములు చేసింటే ఈ స్థాయికి రాగలుగుతాడు మేము కూడా పుట్టుకతో వ్యవసాయం చేస్తున్నాం గత ఇరవై నలభై సంవత్సరాలుగా మా నాయనగారు వ్యవసాయం మా అన్న వ్యవసాయం నేను వ్యవసాయం చేస్తున్నా ఈరోజు మేము మామూలు జీబులో తిరిగాక మాకు డీజిల్ రెస్పీడ్ ఇబ్బంది పడుతున్నాం దగ్గుబాట్ ప్రసాద్ ఎక్కడిదింత ఆస్తి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది నువ్వు సిఫ్లాన్ డ్రగ్స్ అనంతపురంలో సిఫ్లాన్ డ్రగ్స్ అనంత దగ్గర పనిచేసినప్పుడు నీ జీతం ఎంత గత ఇరవై సంవత్సరాల కింద నీ జీతం ఎంత నాలుగు వేల రూపాయలు నీ జీతం నీతో పాటు జీతం పనిచేసేటోళ్ళు నీతో పాటు జీతానికి పని వాళ్ళు ఈ రోజు ఇరవై నాలుగు వేల జీతం వాళ్ళకు నువ్వు ఆనాడు సైకిల్ దొక్కుంటూ వచ్చినవి నాలుగు నాలుగు వేల రూపాయలు జీతానికి పనిచేసినవి అనంతయ్య సిప్లాన్ డ్రగ్స్ అనంతయ్య ఆ దాంట్లో కంపెనీలో నాలుగు వేల రూపాయలు జీతానికి పనిచేసినవి అనివి నువ్వు ఏ విధంగా ఇన్ని కోట్లకు పడగలెత్తినావు ఏం పని చేసినావు అక్కడికి చెప్పు ప్రసాద్ మాకు చెప్పద్దు మీ చిన్నారి గారు చెప్పు మీ చిన్నారి గారు విపత్తుడికి అదే విధంగా ఊర్లో ఆయన మామూలు సామాన్య సామాన్య అతి సామాన్య రైతులు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో అదే విధంగా జీవిస్తున్నారు మాకొద్దు మీ కిటుకు చెప్పు మీ స్నేహాన్ని చెప్పు ఆ కిటుకు రెండు వేల పదహైదులో పైన హత్య జరిగిన తర్వాత నువ్వంత ధైర్యవంతులుగా సచీలుగా నువ్వు మాట్లాడుతున్నవే నువ్వు ఏనాడైనా రాప్తాడు మండలంలో నువ్వు పరిపాలన సాగించినావా మారిపోయినావు దాచిపెట్టుకున్నావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు భయపడి నువ్వు హైదరాబాద్ పట్టణాన్ని చేరుకున్నావు శ్రీకట్లో వచ్చినావు మూడు నెలలకు వస్తారు ఆరు నెలలకు వస్తారు వచ్చి ముప్పై మంది నలభై మంది పోలీసులు రాప్తాడు మండలం చుట్టూ రాప్తాడు మండల కేంద్రంలోనే ఎండి ఆఫీస్ చుట్టూ మసలు డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ని పెట్టుకొని నువ్వు సాయంత్రం వచ్చి సర్వసభ్య సమావేశాలు నిర్వహించినట్టు దొంగ సంతకాలు చేసుకున్నావు చివరిలో వచ్చినావు రెండు వేల పద్దెనిమిదిలో మీ నాయకులు వచ్చినప్పుడు పసుపు అన్నప్పుడు ఏదో ప్రోటోకాలో పాడో ప్రదేశి అని వచ్చినావు ఏనా నైనా నువ్వు సాగించినావా పరిపాల దాచపెట్టుకున్నావు పరిగెత్తిపోయి దాచపెట్టుకున్నావు నువ్వంత నువ్వు అంత నిజాయితీ పడు నువెంత పరిస్థితి నేను ఇంత అంత నేనంత తోపుంటావే మీరంత తోపైతే మన రెండు వేల పదహైదు సంవత్సరం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎందుకు పడిపోయావు ఎందుకు సీకరణలో సమీక్షలు పెట్టావు రాత్రి మండలంలో నువ్వంతా ప్రసాద్ అడుగుతున్నాం ఇలా పట్టణ ప్రజలే కాదు పట్టణ ప్రజలు ఇంకా ఉన్నాయి ఈయన అక్ర ఉన్నాయి చేస్తున్నాం ఇంకా ప్రసన్నాయపల్లి గ్రామ పంచాయతీలో దీప్తి అమ్మాయి దీప్తి సర్వే నంబర్ నూట ఇరవై మూడు మూడు ఇదంతా వంగపరం బోకులు వంగపరం బోకులు ఇవన్నీ దీని మీద గతంలో కలెక్టర్కు ఫిర్యాదులు ఇచ్చాం దీని మీద చర్యలు తీసుకుంది ఇది పత్రికలో వచ్చిండేది సమాచారం నేనే ఇచ్చాను మా గ్రామ పంచాయతీ నుంచి వీళ్ళ సమీప బంధువు దీప్తి పేరుత మూడు ఎకరాలు సెవెన్ నెంబర్ నూట ఇరవై మూడు మూడలేటర్ ఇది పోకు ఎవరు కొనడానికి కానీ సాగు చేసుకోవడానికి కానీ ఇవి సహజ వనరులు వంకలు వంకపురం బోకులు కొండలు గుట్టలు వాగులు ఇటువంటివన్నీ సహజ వనరులు దీనిలో ఎవరు పట్టాలు చేసుకోవడానికి కానీ పట్టాలు అమ్ముకోవడానికి కానీ వీలు లేదు అటువంటి దాన్ని కూడా ఇతను దగ్వా ప్రసాద్ ఎంపీపీగా ఉన్నప్పుడు ఇటువంటి పట్టాలు వదలలే మొత్తం సహజ వరండి కొలగొట్టారు ఇల్లు ల్యాండ్ కన్వర్షన్ కావాలంటే రియల్ ఎస్టేట్ దారులు అందరినీ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఒక్కొక్కరితో ఎకరాకి పది లక్షలు పదహైదు లక్షల రూపాయలు వసూలు చేశాడు దగ్గర ప్రసాద్ ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఇంత అక్రమైన అక్రమైన సొమ్ము నీ భాగానికి వచ్చే నాలుగు ఎకరాల్లో ఇన్ని వేల కోట్లకి ఎట్లా పడగలెత్తినావు దివి పాలిమర్ సంస్థ ఏ విధంగా స్థాపించినావు ఏ విధంగా పైపుల్ ఫ్యాక్టరీ స్థాపించిన రెండు వేల పంతొమ్మిది తర్వాత నువ్వు తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ నాయకులుగా దౌర్జన్య కార్యర్గా దౌర్జన్య సాగించినవే రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈనాటి వరకు మన తెలుగుదేశం పార్టీ సీట్ తెచ్చుకునే వరకు నువ్వు ఎక్కడైనా అనంతపురం పట్టణాలు ప్రజలకు కానీ రాప్తాడు ప్రజలు కానీ సర్వీస్ చేసావా రెండు వేల పద్నాలుగు పూర్వం ఏమైనా ఎవరికైనా సర్వీస్ చేసావా ఎవరు కాళ్ళు పెట్టుకుని నువ్వు వ్యాపారాలు చేశావు హైదరాబాద్ హైదరాబాద్లోను అనంతపురం రూరల్ మండలంలోను ఎవరు కాళ్ళు పెట్టుకుని నువ్వు వ్యాపారాలు చేసావు ఎవరు దయా దాక్షిణాలతో బతికావు ఇన్ని రోజుల భయంతో భయంతో దాచి పెట్టుకుని బతికావు ఎవరు దయా దక్షిణాలతో బతికావు మా రాప్తాడు మండల ప్రజలందరికీ తెలుసు రూ రాప్తాడు మండల ప్రజలకే కాదు అనంతపురం రూరల్ మండల ప్రజలందరికీ తెలుసు నువ్వు ఏమి కాళ్ళు పట్టుకున్నావు యోని చేతులు పట్టుకున్నావు అనేది ప్రసాద్ నిన్ను క్షమించేది లేదు నిన్ను ప్రజా కోర్టులో ఓడిడమే కాదు ఈ కోర్టులో నిన్ను ఓడడమే కాదు కోర్టులో కూడా న్యాయ వ్యవస్థలో కూడా చట్ట ప్రకారం నిన్ను శిక్షించి నిన్ను కఠిన కారాగార శిక్ష విధించే వరకు నీతో పాటి నీ సహదరులైన పంజగల సీరా అదే విధంగా శిక్షావళి రంగారాయుడు ఇటువంటి నీ అల్లర మూకల్లో చిల్లరగాళ్ళంతా నీ చిల్లరగాళ్ళందరినీ నిన్ను కూడా శ్రీకృష్ణ జన్మస్థానంలో పెట్టే వరకు కూడా నిన్ను నిద్రపోమని ఈ మీడియా సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాయి వస్తుంది కేవీసీ న్యూస్ Until then, signing off, me K. V. Chalapati.